youtube నీదైతే కాదు కదా, నీకెందుకు అంత నొప్పి? ఆర్మీ పెళ్ళాలు కనబడతల్లా నీకు యూట్యూబ్లో? కూడా YouTube ఛానల్ స్టార్ట్ చేసుకొని పెళ్ళంతో స్టార్ట్ చెప్పి. Hi friends, welcome back to my channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. రీసెంట్గా మన ఛానల్లో ఒక ప్రబుద్ధుడు కామెంట్ చేశాడని చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోకైతే చాలామంది రెస్పాండ్ అయ్యారు. చాలా బాగా చెప్పారక్క అని చెప్పి కూడా ఎంతోమంది కామెంట్ చేశారు. హార్ట్ఫుల్గా చెప్తున్నానండి, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మన ఛానల్లో ఇప్పటి వరకు మీరు చూసినంత వరకు అయితే రియల్ లైఫ్లో నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానో అవే బేస్ చేసుకొని ప్రతి ఒక్కటి మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ నా బాధ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే, పెద్దగా ఏం లేదు. చాలామంది రెస్పాండ్ అయ్యి అక్క మీరు బాగా చెప్తున్నారు, బాగుందక్క, మీ ఛానల్ చూసి నేను సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నాను అని చెప్పి ఎంతోమంది సపోర్టివ్గా కామెంట్ చేస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేసి మీరైతే నోటికి వచ్చినట్టుగా ఆర్మీ వైఫ్స్కు ఛానల్ ఉండాల్సిందేనా, తను డ్యూటీ చేసి సంపాదిస్తారు, మీరేమో YouTube ఛానల్ స్టార్ట్ చేసి సంపాదిస్తారు, లక్ష లక్షలు వస్తున్నాయి, ఎక్కడ పెడుతున్నారో ఏం చేస్తున్నారో అని చెప్పి అనే థాట్లో మాత్రం అస్సలు ఉండకండి. మాకు అంటే ఇక్కడ సమాజం ఏమనుకుంటుందంటే వాళ్ళకి అన్నీ ఫ్రీగానే వస్తున్నాయి, శాలరీ వచ్చి మూట కట్టుకొని లోపల పెట్టుకుంటున్నారు, అసలు వాళ్ళకేంది అని చెప్పి ఒక్క డై డైనమాలో ఉన్నారనమాట. అలాంటిది ఏం లేదు. మా శాలరీ వచ్చేసి మా బావకైతే థర్టీ ప్లస్ అంతే. నమ్ముతారు ఎవరైనా? అన్ని కటింగ్స్ పోయి మాకు నెలకు పదివేలు వస్తాయి. ఆ పదివేలతో ఎవరైనా ఈ రోజుల్లో సిటీలో పదివేలతో బ్రతకడం అంటే చాలా కష్టం. నెల వచ్చేసరికి ఒక రెండు మూడు వేలు అప్పు అయితే చేసుకుంటామన్నమాట. అట్లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాం మేము. మేమనే కాదు, ఆల్మోస్ట్ ఆర్మీ ఫ్యామిలీస్ అయితే అన్నీ ఇలాగే ఉన్నాయి. నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్లీజ్ ఆర్మీకి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. మా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, అంటే డబ్బు తీసుకొని కష్టపడుతున్నారు కదా, అంతా బాగానే ఉంది. కానీ ఇలా నెగిటివ్ కామెంట్స్ వచ్చేసరికి నాకైతే చాలా బాధగా అనిపించింది. అంటే ఆర్మీ వాళ్ళకి ఎక్కడ ప్రైవసీ లేదా? డ్యూటీలో ఎలాగూ లేదు. ఎంత కష్టం చేస్తారు తెలుసా అసలు డ్యూటీలో. ఒక కూలీ అంటే ఇక్కడ కూలీ పని చేసే వాళ్ళు, మట్టి పని చేసే వాళ్ళు ఉంటారు కదా, అంతకు మించి అంతకు రెట్టింపు పని అయితే చేస్తూ ఉంటారు ఒక సోల్జరు. మాకు తెలుసు అది ఆ బాధ ఎలా ఉంటుందనేది. ఆర్మీ పర్సన్ పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్క అమ్మాయి అయితే ఈ బాధను ఇప్పటికీ ఫేస్ చేస్తూనే ఉంది. మెయిన్గా నేను వీడియో స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఆ ప్రబుద్ధుడి గురించి మరోసారి స్వీట్ వార్నింగ్ ఇవ్వాలనుకుంటున్నాను. స్వీట్ కాదు, హార్టే. అసలు ఎంత చులకన చేసి మాట్లాడారంటే తన కామెంట్ చూసి వెంటనే నా కళ్ళలో నీళ్లు తిరిగాయి అసలు. అంటే ఎక్కడ మాకు అసలు ఫ్రీడమ్ అనేది లేదా? అంటే మీరు హ్యాపీగా ఉండొచ్చు, మీ ఫ్యామిలీస్ తోటి మీరు హ్యాపీగా గడపొచ్చు, మీరు ఎటంటే అటు తిరగచ్చు. మాకు ఒక వేరే ఏదైనా ఆప్షన్ ఉందా? వెళ్తే డ్యూటీ, లేదంటే ఇల్లు, పిల్లలతో ఒంటరిగా ఉండాలి. ఆర్మీ వైఫ్స్కి మాత్రమే ఈ సిచ్యువేషన్ ఏంటిదో అర్థమవుతుంది. అదే ఉద్దేశంతో సరే మా బావ డ్యూటీలో ఉన్నాడు కదా, ఎప్పుడైతే మనం తనతో ఉండలేం కదా, ఓసారి పీస్ ఏరియాస్ వస్తాయి, ఒక్కొక్కసారి అంటే వాళ్ళ పోస్టింగ్ని బట్టి మనం వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి ఇంట్రెస్ట్ మొత్తం నేను youtube మీద పెట్టేశాను అనుకోండి, కొంచెం నాకు కూడా లోన్లీగా ఉన్నాననే ఫీలింగ్ లేకుండా ఉంటుంది. హ్యాపీగా పిల్లల్ని చూసుకుంటూ ఇవాళ ఏం వీడియో పెట్టాలి, రేపేం వీడియో పెట్టాలి, వీడియోస్ మన కాన్సన్ట్రేషన్ అంతా youtube పైనే ఉంటుంది కదా. సో మా బావకంటే నీ ఇష్టం ఏమైనా చేసుకో, నువ్వు హ్యాపీగా ఉండు, మమ్మల్ని హ్యాపీగా ఉంచు అనేది ఫాలో అవుతారు ఆయన. పెద్దగా నువ్వు సంపాదించాలి, మాకు పెట్టాలి అని చెప్పి తనైతే ఏమనుకోడు. నా హ్యాపీనెస్ కోసమే నేనైతే youtube channel start చేశాను. చెప్పేది ఏంటంటే ప్లీజ్ కొంచెం ఎవరికైనా సరే మనిషి అన్నప్పుడు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. మనం మాట్లాడే ముందు ఇతలి వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు, వాళ్ళు ఏమైనా బాధపడతారా అని చెప్పి ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నాను. నేను youtube channel start చేస్తాను. youtube నీదైతే కాదు కదా, నీ నీదైతే నువ్వు ఫీల్ అవ్వాల్సిందే. అయ్యో అందరూ చేసుకుంటున్నారు, అందరూ నువ్వు కూడా స్టార్ట్ చేయాలా, నీకెందుకు, మీ ఆయనది గవర్నమెంట్ జాబ్ కదా అని చెప్పి నువ్వు ఫీల్ అయితే అదొక లెక్క ఉంటుంది అనుకోండి. మరి నీకు అవసరమా చెప్పు, youtube అయితే నీది కాదు కదా, నీకెందుకు అంత నొప్పి? ఆర్మీ పెళ్ళాలు కనబడతల్లా నీకు యూట్యూబ్లో? youtube ఒక సోషల్ మీడియా, సో అందరికీ హక్కు ఉంటుంది. నీకు నచ్చితే నువ్వు సంపాదించాలనుకుంటే నువ్వు కూడా youtube ఛానల్ స్టార్ట్ చేసుకో, నీ పెళ్ళంతో స్టార్ట్ చెప్పి అందరితో స్టార్ట్ చేయించుకో. నిన్ను ఎవరైనా వద్దంటున్నారా, లేదంటే నీకు అలోలే అంటున్నారా? ఎవరిష్టం వాళ్ళది కదా. ఇంకోసారి నా జోలికి రాకని చెప్పి వార్నింగ్ ఇద్దామని చెప్పి ఈ వీడియో తీశానంతే. నీ వరకు చేరిందో నువ్వు చూస్తావో లేదో తెలియదు, కానీ ఇప్పటికైనా నాకు మాత్రం కామెంట్ చేయకు. నచ్చితే చూడు, లేదంటే స్కిప్ చేసి వెళ్ళిపో. ప్లీజ్ బ్యాడ్ కామెంట్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఇదే. బ్యాడ్ కామెంట్స్ చేయొచ్చు పర్లేదు, కానీ మరీ ఎలా పడితే అలా చేస్తే మాత్రం ఊరుకోవడానికి ఉండదు. వాళ్ళకు కూడా మనసులు ఉంటాయి, వాళ్ళకు ఫ్యామిలీస్ ఉంటాయి, సో వాళ్ళు కూడా బాధపడతారు కదా. ఆర్మీ అనగానే ఏదో వాళ్ళకేంటి అని మాత్రం అనుకోకండి, మాకు ప్రాబ్లం. మన ఛానల్లో ఇప్పుడు ఆ వీడియో అయితే వన్ మిలియన్ రీచ్ అయిపోయిందనమాట. ఆ చిన్న వీడియో ఇంతలా అందరూ రెస్పాండ్ అవుతారని నేను అనుకోలేదు. అంటే నేను ఒక్కదాన్నే ఇలాంటి స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నానని అనే ఆలోచనలో ఉన్నానన్నమాట. కానీ ప్రతి ఒక్కరూ నిజమమ్మా నిజమమ్మా అని కామెంట్ చేస్తున్నారు. ఎంత మంచి కామెంట్స్ వస్తున్నాయి అసలు. మీ కామెంట్ అయితే అసలు నన్ను ఎంత హ్యాపీగా ఉంచుతున్నాయో. ఇంతే సపోర్ట్, మీ అందరి సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉండాలండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. వన్స్ అగైన్ కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా చాలా thanks అండి. ప్రబుద్ధుడా, ఇప్పుడైనా నీకు అర్థమైందా? ఇంకోసారి కామెంట్ చేసే ముందు ఆలోచించు. నా వెనక ఎంతమంది ఉన్నారో చూసావు కదా, ఆ వీడియోలకు వెళ్ళి ఆ కామెంట్స్ చదివితేనే నీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదే అండి వీడియో. మెయిన్గా ఇప్పుడు నేను ఇలా వీడియో తీయడానికి కారణం ఏంటంటే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను, ట్రైప్యాడ్ లేదనమాట. సో మీతో మాట్లాడాలనిపించింది, ఈ టాపిక్ గురించి మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో అయితే ఇలా సింపుల్గా తీశాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు. అండ్ రిత్విక్ జ్వరం వచ్చింది కదా, మా బావ కూడా జ్వరం వచ్చింది. సో నాకైతే ఈ టూ డేస్ నుంచి హెల్త్ అస్సలు బాగుండట్లేదు, జ్వరం వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఓకే మరి ఉంటాను, thank you. Next వీడియోలో కలుస్తా, బాయ్ బాయ్.